Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఈరోజు ముంచింగిపుట్టు మండలం బాబుసాల పంచాయతీ మత్స్యాపురంలో రావడం జరిగింది. బూత్ నెంబర్ వచ్చి 50. ఇక్కడ ఉన్నటువంటి ఓట్ల సంఖ్య 1177. ఈరోజు పోలైనటువంటి ఓట్లు 614 ఓట్లు పోలైంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సుమారుగా సగానికి సగం ఓట్లు అనేది ఇక్కడ పోలవకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజలు చాలా తీవ్ర దిగ్భ్రాంతి గురవుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇక్కడ బాలరాజు గొల్లోరి ఈ యొక్క కార్డు ఉంది, కానీ లిస్ట్లో పేరు లేదు. ఎప్పటి నుంచి వేస్తున్నారండి మీరు?
అది అయింది సార్.
మీరు గత ఎన్నికల్లో వేసారా?
ఇక్కడ 3 సంవత్సరాలు అయింది ఇక్కడ.
ఓటేసారా? వేసారా? ఓటు వేసారా?
వేసారు సార్.
సరే, ఇప్పుడు ఏంటి మీకు ఏమంటున్నారు ఇక్కడ?
అంటే లిస్ట్ దగ్గరే పేరు లేదు అన్నాడు సార్.
మీ లిస్ట్ దగ్గర పేరు లేదు.
లేదు అన్నాడు.
ఓకే, ఇంకా మీకుందా?
సార్, నేను ప్రతి సంవత్సరం ఓట్లు వేస్తున్నాను సార్.
ఓకే, మీ పేరు?
నాది మల్లూరు గోలసి గోలూరి.
ఓకే.
బాబుసాల పంచాయతీ. నిత్యం నా పేరు ఎలాగ రాలేదు సార్? ఎంత వెతికించాను సార్, నాకు ఓటు లేదు. ఈరోజు పోయింది కదా. అంటే ఇది మేము చేసింది కాదు, వాళ్ళు ఇచ్చింది. ఇది లేకుండా ఎలాగ వస్తాయి సార్ మాకు? ఇది వాళ్ళు ఇచ్చిందే, మేము చేసింది కాదు.
ఓకే.
అంటే ఓట్లు వేస్తే బాధ కదా మనిషికి. ప్రతి సంవత్సరం వేసే వాళ్ళు వేస్తానే, కానీ ఈరోజు ఎక్కడ ఎంత వెతికించినా నాకు శిల్పి దొరకలేదు.
మీ పేరు లేదు అందులో?
అది లేదు, లేదు అంటున్నారు. ఎంత లోపల వెళ్ళినా లేదు, బయట పంపించేశారు.
మత్స్యపురం పోలింగ్ కేంద్రంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా 1174, 77 ఓట్లకు గాను 614 ఓట్లు మాత్రమే ఇక్కడ పోలింగ్ అయినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే ఎంతో మంది నిరాశతో మా ఓట్లు లేవని వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. అంటే సగానికి సగం మంది వారి యొక్క ఓట్లను వినియోగించుకున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి. అయితే మనతో పాటు గౌతమ్ గారు ఉన్నారు. ఆయన ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. అంటే ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులు ఏంటనే మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా.
నా పేరు పాంగి గౌతమ్ అండి. బాబుసల పంచాయతీ, బాబుసల గ్రామం, బాబుసల పంచాయతీ, ముంచింగిపుట్టు మండలం. ఈ యొక్క పోలింగ్ కేంద్రానికి కొన్ని ఆటంకాలు జరగడం కారణానికి చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల ఈ ఓటర్ ఐడి కార్డు ఉన్నా సరే వాళ్ళకి పూర్తిగా నేమ్స్ అనేది స్పెల్లింగ్ మిస్టేక్ ఉండడంతో అక్కడ వెరిఫై కరెక్ట్ చేయకపోవడంతో చాలామంది సుమారు ఒక 400 మంది ఓటు వేయకుండా తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. దానివల్ల ఈ యొక్క పోలింగ్ కేంద్రానికి పర్సంటేజ్ కూడా చాలా చాలా పూర్తిగా తగ్గిపోవడం మేము భావిస్తున్నామండి. ఈ విషయాలు పై అధికారులు స్పందించాలి. ఇక్కడ ఎవరైతే దీనికి కారకులు ఉంటారో వాళ్ళకి తగిన చర్యలు మీరు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఇదండి, అంటే ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులు అంటే అధికారుల లోపం, పూర్తిగా అధికారుల లోపం ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. సో అండ్ ఇన్ని రోజుల వరకు వారి యొక్క ఓట్లను అంటే భారతదేశ పౌరునిగా గుర్తింపు పొందాలి అని అంటే ఓటు హక్కు అనేది చాలా మ్యాండేటరీ, ఖచ్చితం. సో అలాంటి ఓటు హక్కుని ఈరోజు ఓటుని వినియోగించుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు దిగ్భ్రాంతికి గురైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu. ధన్యవాదాలు.